పరీక్ష సరిగ్గా రాయలేదు అని ఒక విద్యార్థిని ఉపాధ్యాయురాలు వాతలు వచ్చేలా చితకబాదిన సంఘటన పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో జరిగింది. ఎల్బీనగర్లోని ఇండో అమెరికన్ పాఠశాలలో మూడవ తరగతి చదువుతున్న Mekala Puneeth ను పరీక్ష సరిగ్గా రాయలేదు అని సైన్స్ ఉపాధ్యాయురాలు కర్రతో వీపుపై చితకబాదింది. పసిపిల్లవాన్ని విచక్షణారహితంగా కొట్టి గాయపరచడంపై పునీత్ తల్లిదండ్రులు మరియు విద్యార్థి సంఘాల నాయకులు స్కూల్ ముందు ఆందోళనకు దిగారు. ఉపాధ్యాయురాలిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రెండు నెలల క్రితం ఆర్ఎఫ్సీఎల్లోని శ్రీ చైతన్య స్కూల్లో ఏడవ తరగతి చదువుతున్న ఒక విద్యార్థిని చితకబాదిన ఘటన మరవక ముందే మళ్లీ ఇలాంటి సంఘటన జరగడం పట్ల విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేల రూపాయలు ఫీజులు చెల్లిస్తున్నా ఏదో ఒక విషయంలో గురువులు విద్యార్థుల్ని చితకబాదడం సరైంది కాదని విద్యార్థి సంఘాల నాయకులు ఆరోపిస్తున్నారు.
Third class Puneeth. ఈయన ఏంటంటే నిన్న సైన్స్ ఎగ్జామ్ ఉంది. సైన్స్ ఎగ్జామ్ ఉంటే ఏమైంది, టీచర్ అట పేపర్ చూసిందట. చూసి ఒక బిట్టు రాయలేదట, ఒక బి అదే బిట్స్ రాయలేదట. రాయకుంటే బిట్స్ ఎందుకు రాయలేదు, చెంపల పొంటి కొట్టిందట ఒక పది దెబ్బలు. కొట్టినాక ఊకోవచ్చు కదా, వీపు కథ మొత్తము షర్టు మించి కట్టబట్టి కొడితే మొత్తం వాతలు వచ్చినాయి. ఇగో చేయి మీద కొడితే చేయి అమిలిపోయింది. ఇగో మెడ మించి కొడితే మెడ మొత్తం వాతలు వచ్చినాయి. కొట్టింది. సరే కొట్టినప్పుడు మరి మేడం ఇట్లా కొట్టినా మరి మీ పిల్లల్ని మరి అనుకోకుండా ఏదో కోపం అని చెప్పాలి కదా, ఏం చెప్పలేదు. ఇంటికి వచ్చినాక వీళ్ళ మమ్మీ చూసింది. చూసే వరకు మొత్తం వాతలు వచ్చినాయి. స్కూల్ తీసుకొచ్చి సారీ ఉంచింది. చూంచితే రేపు రండి మాట్లాడుకుందామని చెప్పిండ్లట. ఇవాళ తీసుకొని వచ్చినారు.
ఇంత కొట్టాల్సిన అవసరం లేదు. హెల్త్ ఇష్యూ ఉన్నది కాబట్టి మాకు టెన్షన్. ఇంకా ఈ- ఈ ఎంత ఎంతగానో కొట్టింది బిడ్డ, చెంపలు మించాలు బాగానే కొట్టింది. ఎంత బాధపడితే ఆ దెబ్బలు, ఎంత బాధపడితే అంత రావాలి. ఇవి ఆ దెబ్బలు గిట్ల నా కొట్టేది గీదా ఏమైనా గోయినా పశువా?
ఇంకా తగ్గినాయి. ఇప్పుడు హాస్పిటల్ తీసుకోపోతే ఘోరంగా ఉన్నాయి.
ఏ చెట్టు ఎక్కుతే అతుకుతా, చెట్టు దెబ్బలకు అతుకుతుందా?
మరి ఈమె దగ్గర ఏమున్నాయి? అట్టి బొక్కలే ఉన్నాయి. ఏమున్నాయి పిల్లగాళ్ళ దగ్గర పోవడానికి?
రేపు ఒకటే దెబ్బ పానం పోతే ఏమవుతుంది?
ఈరోజు godavarikhaniలో indoamericanschoolలో థర్డ్ క్లాస్ చదివే పునీత్ని నిన్న మధ్యాహ్నం ఎగ్జామ్ రాస్తుంటే సైన్స్ టీచర్ అతి దారుణంగా కొట్టడం జరిగింది. దాని గురించి మాట్లాడడానికి వస్తే స్కూల్ మేనేజ్మెంట్ కానీ ఎవరు కానీ స్పందించకుండా మేము ఎందుకు కొట్టినా దానికి మినిమం ఆన్సర్ లేకుండా ఇలా డిగ్రీ చదివిన టీచర్లను పెట్టుకొని పిల్లల యొక్క భవిష్యత్తును అంధకారం చేసుకుంటూ ఆ పిల్లాడు ఇవరకే పేషెంట్, అతను ఇష్టం వచ్చినట్టు కొట్టిర్రు. ఇంతవరకు ఎవరు కూడా స్పందించలేదు. దీన్ని కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినా ఇప్పుడు బయట స్కూల్లో జరిగినా కూడా ఎంఈఓ డిఆర్ దృష్టికి తీసుకుపోయినా కూడా ఆయన తూతూ మంత్రంగా యాక్షన్ తీసుకోవడం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇక మీదటైనా అధికార యంత్రాంగం ఎంఈఓ డిఆర్ దీన్ని చొరవ తీసుకొని ఇలాంటి స్కూళ్ళపై మెమోలు కానీ అలాగే చట్టపరమైన చర్యలు తీసుకుంటే ఇంకొక స్కూల్ బుద్ధిగా వస్తుంది. దయచేసి దీన్ని సుమోటోగా తీసుకొని పోలీస్ యంత్రాంగం కూడా దీంట్లో భాగస్వాములు అయ్యి ఇలాంటి స్కూల్కి బుద్ధి చెప్పాలని ఎన్ఎస్ఓ పక్షాన కోరుకుంటున్నాం.